బ్రతకడం అంటే మూడు పూటలా తిని మూడు ఊర్లు తిరగడం కాదు. ఏదోలా బతుకు వెళ్లదీయడం అసలే కాదు. నలుగురు మనల్ని మెచ్చేలా, మనకోసం నలుగురు వచ్చేలా, మనకంటూ ఓ ప్రత్యేకత ఉండేలా బతకాలి, బతికి చూపించాలి. నీ ఆశయం బలమైనది అయినప్పుడు గడుస్తున్న రోజుల గురించి, గుండెను గుచ్చే మాటల గురించి పట్టించుకోకు. వేలాది వ్యర్థమైన మాటలు వినడం కన్నా శాంతిని, కాంతిని ప్రసాదించే ఒక్క మంచి మాట విన్నా చాలు. నేను చేసిన పొరపాటు ఏంటంటే నేను నమ్మిన వారు నమ్మకంగా మాట్లాడుతున్నారని అనుకున్నా. నటిస్తున్నారని తెలుసుకోలేకపోయాను. వద్దు, లేదు అని ఈ రెండూ చెప్పి చూడండి. మన వాళ్ళు మనతో ఎంతమంది ఉంటారో తెలుస్తుంది. మూర్ఖుడు తన అనుభవం ద్వారా జ్ఞానాన్ని సంపాదించలేడు. సామాన్యుడు స్వానుభవం ద్వారా జ్ఞానాన్ని సంపాదిస్తాడు. తెలివున్నవాడు ఇతరుల అనుభవం ద్వారా జ్ఞానాన్ని సంపాదిస్తాడు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు. నిజానికి ఆ ఒంటరితనం జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. ఆకలికి అన్నం పెట్టేవారికి, ఆపదలో దారి చూపేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీకోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ రుణపడి ఉండు. అది నీకు 1000 జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. స్నేహం అంటే ఓ అద్భుతం. పేగుబంధం కాదు, రక్తబంధం కాదు. మనకు ఏదైనా అవసరమైతే మన అయిన వారి తర్వాత మనకు గుర్తు వచ్చేది స్నేహితులు మాత్రమే. దేవుడే దిగిరాక స్నేహితుడై వచ్చుంటాడు. ఏదైనా గొప్పది సాధించాలనుకున్నప్పుడు శ్రమించే స్వభావం, విమర్శలను భరించే సహనం ఉండాలి. ఎప్పుడైనా ప్రపంచం నిన్ను ఒంటరిని చేస్తే, అప్పుడు నువ్వు ఏకాంతాన్ని వెతుక్కోగలిగితే నువ్వే గెలిచినట్టు, ప్రపంచం ఓడినట్టు. సులభం ఇతరుల తప్పులని ఎత్తి చూపడం. చాలా కష్టం మన తప్పులని మనం తెలుసుకోవడం. సాగే నీరు అడ్డేదో వచ్చిందని ఆగిపోదు. దారి మళ్లి మరీ తన గమ్యం చేరుకుంటుంది. ఒడిదుడుకులను ఓర్మితో తప్పించుకుంటూ ముందుకు సాగాలి. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు. కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోవచ్చు కదా! వ్యక్తిగా జీవిస్తే మరణం దరిచేరే వరకు జీవిస్తాం. వ్యక్తిత్వంతో జీవిస్తే మరణించిన తర్వాత కూడా జీవించే ఉంటాం. నవ్వించే వారిని ఏడిపించే ప్రయత్నం చేయకండి. వారి బాధ జీవితంలో మనకు నవ్వు లేకుండా చేస్తుంది. ఎంత చదువుకున్నాం అన్నది ముఖ్యం కాదు. ఆ చదువుకు తగ్గట్టు ఎంత సంస్కారం నేర్చుకున్నాం అన్నదే ముఖ్యం.
కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మనది కాని పరాయి డబ్బుని, మనది కాని పరాయి స్త్రీని మగాడు ఎప్పుడైతే కోరుకుంటాడో అతని పతనం అప్పటి నుండి ప్రారంభం అవుతుంది. ఒకరి కళ్ళ నుంచి కన్నీళ్ళు వచ్చేటప్పుడు మరొకరి కళ్ళ నుంచి కూడా కన్నీళ్ళు వస్తే ఆ బంధం కన్నా ఉన్నతమైన బంధం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. ప్రేమ మరియు పెళ్ళి రెండూ కూడా ప్రయాణం లాంటివి. ప్రేమ అనేది బస్సులో ప్రయాణమైతే నచ్చిన చోట దిగొచ్చు. కానీ పెళ్ళి అనేది విమానంలో ప్రయాణం లాంటిది. మధ్యలో దిగడం కుదరదు. ఏ బంధంలో అయితే క్షమించే గుణం, అర్థం చేసుకునే మనసు ఉంటుందో ఆ బంధం ఎప్పటికీ విడిపోదు. మరిచే స్నేహం చేయకు, స్నేహం చేసి మరవకు. రోజులు గడిచే కొద్దీ జ్ఞాపకాలు పెరుగుతాయి తప్ప తగ్గిపోవు. మనం కోల్పోయిన ప్రతిదీ మన జ్ఞాపకమే. ఈరోజు నా నీడని అడిగాను, ఎందుకు నువ్వు నాతో వస్తున్నావని. అది నవ్వుతూ చెప్పింది, నీకు నేను కాక ఎవరు ఉన్నారని. కొంచెం జ్ఞానం ప్రమాదకరం అంటారు. కానీ కొంచెం జ్ఞానం లేకపోవడం కూడా ప్రమాదకరమైన విషయం. జీవితంలో విజయానికి దగ్గరగా ఉండే ప్రతి క్షణం నీ కృషితో కూడుకున్నది. నీ కలలు నిజం కావాలంటే నీ కృషి విరామం తీసుకోకూడదు. సూర్యుడు చీకటిని చీల్చి వెలుగునిస్తాడు. అలాగే నీ కష్టం నీ విజయాన్ని వెలుగులోకి తెస్తుంది. ఏదైనా సాధించాలంటే ముందుగా ఆశయాన్ని నమ్మాలి. పరిచయం అందరూ అవుతారు. కానీ కొందరు మాత్రమే మనసులో నిలిచిపోతారు. జీవితంలో ఎదురైన అనుభవాలు ఏదో ఒకటి నేర్పుతూ ఉంటాయి. నా జీవితంలో నా అనుభవాలు మనుషులకి దూరంగా ఉండమని నేర్పించాయి. డబ్బు దీన్ని తక్కువగా వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా వాడితే మీ జీవితంతో ఆడుకుంటుంది. గడియారాన్ని చూసి మనం చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ ఎవరి కోసం మారదు కాబట్టి. లైఫ్ అనేది ఎగ్జామ్ లాంటిది. మనం ప్రిపేర్ అయినట్టు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది ఎలా ఉన్నా మనం రాయాల్సిందే. గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడడం కాదు, వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి మొక్కడం. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది. లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమైనా నిన్ను గొప్పవాడిని చేస్తుంది. ప్రపంచంలో నిస్వార్థమైన పవిత్రమైన ప్రేమ తల్లి వద్ద నుండే పొందగలం. తల్లి సాక్షాత్తు ఈ భూమిపై అవతరించిన దైవం.
ఇతరులు తప్పు చేస్తే నీతులు చెబుతాం. అదే మనం తప్పు చేస్తే కారణాలు చెబుతాం. ఇదే నేటి మనిషి నైజం. కాలం కలిసి రాకపోతే అవసరం లేని విషయాలకు కూడా మనం మాట పడాల్సి వస్తుంది. ఈ రోజుల్లో మాట కన్నా మౌనం మేలు. దూరంగా ఉన్నవారిని దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్నవారిని దూరం చేసే శక్తి ఒక్క నోటి మాటకే ఉంది. ఏళ్ల తరబడి నీళ్ళల్లో ఉన్న రాయి మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసం కోల్పోడు. నిజమైన ప్రేమ చెప్పిన మాటల్లో కాదు, బ్రతికిన విధానంలో తెలుస్తుంది. కొన్నిసార్లు అనుకోకుండా జరిగే పరిచయాలు, అనుకోకుండా వచ్చిన మనుషులు మన జీవితాన్ని చాలా మార్చేస్తారు. మనం వాళ్ళకి ఎంతలా అలవాటు పడిపోతాం అంటే వాళ్ళు లేకపోతే మనకి జీవితమే లేదు అనేంతగా. ఓడినప్పుడు కారణాలు చెప్పి నిన్ను నువ్వు సమర్థించుకోవడం కన్నా చేసిన తప్పులేంటి అని ప్రశ్నించుకో. నేనొక్కడినే బాగుండాలి అని స్వార్థాన్ని విడమరిచి నా చుట్టూ ఉన్నవారంతా సంతోషంగా ఉండాలని కోరుకో. ప్రతి పరిచయం జీవితాంతం మనతో ఉండకపోవచ్చు. కానీ ఒక జ్ఞాపకంగా మాత్రం జీవితాంతం మనతోనే ఉంటుంది. అది మధురమైన జ్ఞాపకమైనా, చేదు అనుభవమైనా సరే. జీవితం అనే యుద్ధంలో నువ్వు గెలిచేంత వరకు శబ్దం చేయకు. ఎందుకంటే నీ విజయమే నిన్ను చులకనగా చూసిన వారికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. ఏం జరిగినా ఆలోచిస్తూ ఆగిపోకు. ఏది జరిగినా అది నీ మంచికే జరుగుతుంది.